హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే లైక్ అయితే కొట్టండి. మీరు కొట్టే లైక్కి నాకు చాలా వీడియోస్ చేయాలనే మోటివేషన్ కలిగిద్ది. ఇక నా ఈరోజు అయితే vlog స్టార్ట్ చేస్తున్నా. మార్నింగ్ అయితే లేచి ఈరోజు అయితే వాకింగ్కి పోయినాము, మా అమ్మాయి నేను మా సాయి ముగ్గురం. ఇంకా వాకింగ్ అయితే పోయేసి బయట చిమ్మేసి నీళ్ళు జల్లైతే ముగ్గేసి చాయ్ కూడా పెట్టేసిన ఈరోజు. ఎందుకంటే నైట్ స్నానం చేయాలి, అందుకు గబగబా పనులు చేసి స్నానం చేసా హాయిగా. స్నానం చేసి స్టార్ట్ చేద్దాం ఫ్రెష్గా వీడియో. ఎందుకు మళ్ళీ చెమట చెమటకు గలీజ్ అనిపిస్తుంది కదా, వీడియో తీయాలన్నా కూడా గలీజ్ అనిపిస్తుంది. చూసేటోళ్ళు వాళ్ళు స్నానం చేస్తారు లేదా అని అనేమో కానీ ముందు మనం కాన్ఫిడెంట్గా ఉంటేనే వీడియో తీయగలము, నా ఉద్దేశం అనమాట. అందుకని నేను స్నానం చేస్తేనే నేను స్టార్ట్ చేస్తాను వీడియోలు. నాకైతే అప్పుడైతేనే ఫ్రెష్గా మాట్లాడాలనిపించింది, నాకు మైండ్ కూడా హ్యాపీగా ఉంటుంది. ఓకే అండి, vlog అయితే స్టార్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. చాయ్ అయితే పెట్టేసి మా వారికి ఇచ్చేసి నేను కూడా తాగేసిన. ఇక నా చట్నీ అయితే చేస్తాను, అందరూ తెలిసిందే దోశ పిండి ఉంది, అది నాకు చాలా రోజులు వస్తుంది. ఇక దానికే చట్నీ చేస్తూ ఉన్నాను. Vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి.
నిన్న వచ్చిన 10th class results చూసి చాలా బాధపడింది అమ్మాయి. ఇక నా ఏడ ఏదో తప్పేదో జరిగిందమ్మా, నేనైతే అన్నీ మంచిగానే రాశాను, ఏంది నాకు ఇట్లా జరిగిందని భలే బాధపడింది. అయితే అనుకున్న దాని మీద కొంచెం తక్కువ వచ్చినాయి అంతే, ఎక్కువేం కాదు. ఇక వాళ్ళ నాన్న కూడా బాగా బాధపడ్డాడు, బాగా ఆమె కోసం బాగా అన్నిటికీ ఆయన తిరిగాడు పాపం. అట్లాంటి ఆయన కూడా చాలా బాధపడ్డాడు. ఇంకా వాళ్ళని ఓదార్చి ఓదార్చి అయితే ఈరోజు అయితే payasam చేస్తానండి.
పొద్దున్న టిఫిన్ అయితే అయిపోయింది, అందరం తినేసినాం. ఇంకనా మా అమ్మాయి 10th pass అయింది. కాకపోతే ఎక్కువ పాయింట్లు అయితే ఎక్కువ రాలేదు, కానీ కొంచెం డిసప్పాయింట్ ఉంది ఆడ. కాకపోతే పాస్ అయింది కదా, semya అయితే చేద్దామని semya payasam అయితే ప్రిపేర్ చేస్తున్నా. saggubiyam అయితే పొయ్యి మీద వేసేసిన. saggubiyam payasam అయితేనే బాగుంటుంది. ఇది జిగురు వస్తుంది కదా, జిగురుకి payasam బాగుంటుంది.
కానీ ఉత్తి ద్రాక్ష ఎక్కువ వేసుకోలేం, ఏదో కొంచెం పులుపుగా అనిపించింది payasam. జీడిపప్పు అని ఎక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి జీడిపప్పు అయితే ఫ్రై చేసి పెట్టేసిన. ఇంకా అదే నేతిలో కొంచెం semya, మళ్ళీ ఎక్కువ కూడా వేసుకుంటే గట్టిగా అయిపోతుంది, అసలు payasam తినబుద్దే కాదు. payasam ఎప్పుడైనా సరే నీళ్ళు నీళ్ళుగా పల్సగా గ్లాసులో పోసుకొని payasam తాగితేనే బాగుంటుంది. అసలుకి చాలామంది చిక్కగా చేసుకుంటారు, అది కేసరి అవుతుంది, payasam ఎట్లా అవుతుంది? అందుకని semya చాలా తక్కువ వేసుకుంటే పలసగా అవుతుంది, బాగుంటుంది కూడా టేస్ట్. నేనైతే ఒక 3 గుప్పిళ్ళు అయితే వేసుకున్నా, నాకు ఇదైతే సరిపోద్ది ఈరోజు ఈ పాయసానికి. ఇదిగోండి మంచిగా saggubiyam అయితే ఉడికిపోయింది. చూపెట్టమా, saggubiyam మంచిగా ఉడికిపోయింది కదా చూడు, గుడ్లు గుడ్లుగా మంచి భలే ఉంది కదా సూపర్గా. semya అయితే ఫ్రై చేసిన ఎర్రగా నేతిలోనే. ఇందాక జీడిపప్పు అయితే వేయించినా కదా, అందులో నేను చేసిన, ఇంకా ఎక్కువైతే నెయ్యి అయితే పోయలే. ఇదిగోండి semya ఉడికినాకనే పంచదార వేసుకోండి. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కొత్తగా లైఫ్ స్టార్ట్ చేస్తుంటారు కదా, వాళ్ళు ఎవరైనా నా ఛానల్ కానీ చూస్తే కొంచెం ఈ టిప్పులు ఏమైనా తెలుసుకుంటారని చెప్తున్నా అంతేను. ఇక semya payasam చేసినప్పుడు ఎప్పుడైనా సరే semya ఉడికినాకనే పంచదార వేసుకోండి, లేకుంటే semya ఉడకదు. మనకి ఇది ఉడికింది అనంగా పంచదార వేసుకోవాలి. స్వీటు మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి మన ఇష్టం అనమాట. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఫుల్ తినేవాళ్ళు ఫుల్ వేసుకోవచ్చు. స్వీట్ మన ఇష్టం. నేనైతే ఒక కప్పు వేస్తున్నా, చాలా తర్వాత యాడ్ చేస్తా. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి పాలు అయితే కాగబెట్టి అయితే పక్కన పెట్టిన. లీటర్ ఉండొచ్చు ఈ పాలు వచ్చేసి, లీటర్ పాలు అనమాట. కాగబెట్టిన పాలు, పచ్చి పాలు అయితే కాదండి, కాగబెట్టేసి పాలు పోసుకుంటాను నేనైతే. ఉడికిపోయింది కదా, పంచదార కూడా ఉడికిపోయింది. ఇంకా పాలు అయితే పోసేస్తా. కాచిన పాలు ఇవి, ఇవైతే పచ్చి అయితే పోయట్లేదు, కాచిన పాలే. పలసగా సూపర్గా వస్తుంది అసలు. ఇది ఇంకా ఆరితే ఇంకా కొంచెం చిక్కబడిపోద్ది, ఆరితే కొంచెం చిక్కబడిపోద్ది. payasam ఇట్లానే ఉండాలి, payasam అంటే payasam పలసగానే ఉండాలి. నేను మటుకు ఇట్లానే చేసుకుంటాం, గట్టిగా చేసుకుంటే అది కేసరి అవుద్ది. నేనైతే payasam పలసగానే చేసుకుంటాను. ఇప్పుడు ఒక కప్పు పంచదార తీసుకున్నా కదా, చూద్దాం మ్యామ్ టేస్ట్ ఎట్లుందో చూడు, నువ్వు చూస్తావా?
ఇంకొంచెం పట్టిద్ది. కప్పున్నర వేసుకున్నాను కరెక్ట్గా. ఇదిగోండి యాలకులు దంచి పెట్టుకున్నా కదా, దాని తోలంతా అయితే తీసేస్తున్నా నీట్గా. ఇదిగోండి దంచి పెట్టుకున్న యాలకుల పొడి లాస్ట్ ఇంక ఫైనల్. లాస్ట్ ఫైనల్ అదేమో కానీ ముందు ఇది ఫైనల్ అన్నమాట. లాస్ట్ ఇక జీడిపప్పు. ఇప్పుడు పలసగా ఉంది కదా, కొంచెం చల్లారిందంటే చిక్కబడిపోద్ది. ఇంత పలసగానే పెట్టుకోవాలి. చల్లారిందంటే మనం ఎట్లా వేడి మీద తినలేం కాబట్టి చల్లారినాక తింటాం కదా, చల్లారిందంటే చిక్కబడిపోద్ది. ఇక కొంచెం ఒక తెల్లు అదే పాలైతే ఉడకబెట్టినాయి కదా, ఒక్క పొంగు వస్తే కట్టేస్తా. ఎందుకంటే మంచిగా అయితే ఉడికిపోయింది. మనకి పాలు ఉడికినాయి కాబట్టి ఎక్కువ ఉడకబెట్టుకోవాల్సిన లేదు. పాలు అయితే ఇది ఒక పొంగు అయితే వచ్చేసింది కదా, ఇంకా ఆపేస్తా. చల్లారి నాకు చూపిస్తా ఎంత చిక్కబడిపోద్ది అది. నేను 3/4 లీటర్ పాలు పోసుంటా ఖచ్చితంగా దీంట్లో. ఒక 3 గుప్పిళ్ళు అయితే semya పోసిన, కప్పున్నర పంచదార వేసిన. అన్నం కూడా అయితే పొయ్యి మీద పెట్టేసిన. ఇంకా మధ్యాహ్నానికి సాయంత్రానికి అన్నమాట. ఈ ఎండకి మధ్యాహ్నం వండిన అన్నమే వేడిగా ఉంటుంది 9 దాకా, అందుకని మధ్యాహ్నం వండేస్తున్నా అన్నం. ఇక నా కర్రీ వచ్చేసి నిన్నటిది మునక్కాయ కూర ఉంది. ఇంకా ఈ పూటకైతే అది సరిపోద్ది ఈ రోజుకి, ఇంకా అయిపోద్ది ఈ రోజుకి. సాయంత్రం ఏమైనా చేస్తా చేస్తే. ఇదిగోండి ఇంక కట్టేస్తున్నా, నేను కట్టేస్తున్నా. చల్లారినాక మళ్ళీ చూపిస్తా మీకు. చల్లగా అయిపోలేదు చూడు ఎంత చిక్కగా అయిపోయిందో. నేను ఎంత పలస చేసినా మీకు ఇందా చూపించిన కదా, ఎంత చిక్కగా అయిపోయిందో చూడమా కదా. చల్లారితే చిక్కగా అయిపోద్ది payasam. మరీ మరీ తిక్కుగా ఉంటే అస్సలు తినబుద్ధి కాదు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు payasam సూపర్ ఉంటుంది టేస్ట్. మంచిగా జీడిపప్పు తీసుకొని కొంచెం వేడి మీద చిక్కబడిపోయింది. ఇంకా పూర్తి చల్లారింది అనుకో ఇంకా చిక్కగా అయిపోద్ది. ఓకే అండి, నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.